Janasena Tirupati incharge Kiran Royal ఈ వ్యక్తి మీడియా ముందుకు వచ్చినప్పుడు హద్దు అదుపు లేకుండా నీతి వాక్యాలు చెప్తూ ఇష్టం వచ్చిన రీతిలో రోజా గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలు అంటూ ఉంటాడు. ఇందాక కూడా ఒక మహిళ ఇతని గురించి 1,20,00,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలి ఐదు అని చెప్తే వెంటనే బయటకు వచ్చి ఆ మహిళ ఎవరు, ఆ మీద కేసులు ఉన్నాయి, అక్కడ కేసులు ఉన్నాయి, ఇక్కడ కేసులు ఉన్నాయి ఐదు అని చెప్పి ఇష్టానుసార రీతిలో మాట్లాడాడు. తీరా ఆ మహిళతోటి ఈ కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తి మాట్లాడిన ఆడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ ఆడియోలో కూడా వీడియో ఒకటి మధ్య మధ్యలో ప్లే అవుతా వచ్చింది. అదేంటంటే కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తి ఆ మహిళ ఇంటికి తరచుగా వెళ్తున్నట్టు, ఆ మహిళ ఈ వ్యక్తి ఏదో ప్రేమ వ్యవహారం ఏదో ఉన్నట్టు, తర్వాత ఈ మహిళని పూర్తి స్థాయిలో నమ్మబలికి ఆ మహిళ పూర్తి స్థాయిలో నమ్మి అతనికి డబ్బులు ఏదో ఇచ్చిందంటూ ఆ ఆడియోలో వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఇది. తర్వాత ఈ మహిళతోటి కొన్నాళ్ళు ఏదైనా అంటే నాకు ఇట్లాంటి పూర్తిగా చెప్పడం కానీ నాకు ఇష్టం ఉండదు. ఆ తర్వాత ఇంకో మహిళతో ఏదో ప్రేమ వ్యవహారం నడుపుతున్నప్పుడు ఈ మహిళను దూరం పెడుతుంటే ఈ మహిళ కోపం వచ్చి ఇదంతా చేస్తున్నట్టుగా ఆ ఆడియో అయితే అలాగ అర్థమైంది నాకు. బహుశా మీకు కూడా అలాగే అర్థమైద్దో ఏమో నాకైతే తెలియదు, కానీ కొంచెం ఆ ఆడియో ప్లే చేస్తాను, మెయిన్ మెయిన్ క్లిప్పింగ్స్. ఆ మహిళని మర్డర్ చేసి జైలుకి వెళ్తాను, ఏం చేసుకుంటావో చేసుకో, వెంటనే 6 నెలల్లో బయటకు వస్తాను ఐదని చెప్పి బెదిరింపులు. తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ వింటే నాకు అనిపించింది, ఆహా చాలా ఉంది దీంట్లో విషయం, మామూలు లేదు, ఇంకా తవ్వే కొద్దీ పుట్టలు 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 కట్ల కట్టలు బయటకు వస్తానే ఉంటాయి. ఇంకా దయచేసి బాబు కిరణ్ రాయలు, నువ్వు ఇంకా ప్రెస్ మీట్లు పెట్టి నేను నీతివంతుణ్ణి శుద్ధవంతుణ్ణి ఇవన్నీ చెప్పొద్దు. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలకి ఆయన చేసే పనులు పొంతన ఉండదు. తర్వాత ఆయన కేడర్ కూడా పలికే గంభీరాలకి చేసే పనులకి అస్సలు దారుణంగా ఉంటాయి.
మే బోసిడికే లంచం ఉంటా. నేను చెప్పేది ఒకటే, నేను
బూతులు
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఇంకున్నా నీ పాటికి మర్యాద నీకే మర్యాద లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది. వస్తాను రేపు, రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్గా కామ్గా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నిన్ను
అదిగో ఇంటికి వెళ్తున్నట్టుగా.
నేనేందో చూపిస్తా. ఆ? వస్తున్నా, రేపే వస్తున్నా. పెట్టు ఫోన్.
ఏం చేస్తావా?
ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వేదో చేస్తానా వచ్చి ఎక్కడికి పోతావో పో. నా ఇంటి ఏమనుకుంటావు నన్ను నువ్వు? నీ మరిది అనుకున్నావా?
నువ్వేమనుకుంటున్నావు?
బృందావన తమ్ముడు చెప్పానా కొడుకు అనుకున్నా నేమేనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలు పోతా, 4 రోజులు బెయిల్ తీసుకొని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి. ప్రశాంతంగా ఉంది.
జీవితము ప్రశాంతంగా బతుకుతావు. నన్ను నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడు, నీ నాతో మాట్లాడు, నీ కాంటాక్ట్ నేను, నాతో మాట్లాడు, నీకు నాకు లావాదేవీలు, నాకు నువ్వు మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు, నువ్వు నాతో మాట్లాడాలి.
అదిగో వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టు వీడియో.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు? అమ్మాయికి నీకు ఫోన్ చేసే రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు? అదే నా లైఫ్ చెడగొట్టింది, నాశనం చేసింది.
అసలు నాకు అర్థం కాలేదు.
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
నాకు చెయ్యాలి. నువ్వు ఎందుకు నీ వంతుకు అమ్మాయికి ఫోన్ చేయాలి?
నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను.
అయితే సరే ఏం చేయమంటావు దానికి?
కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
సరే ఏం చేయమంటావు చెప్పు.
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి.
అదిగో ఇంట్లోకి వెళ్తున్నట్టుగా,
ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం నాశనం చేయలేదే.
ఎందుకు నన్ను
నేనేమైనా నీ లైఫ్, నేనేమైనా నిన్ను కొట్టానా, తిట్టానా, నిన్ను హాస్పిటల్ అడ్మిట్ చేశానా?
కొట్టలేదా? కొట్టలేదా? దానివల్ల నన్ను గాయపరచలేదా?
అవును కొట్టాను, అవును నువ్వు మాట్లాడు కొట్టా, నేను కొడతా, నేను కొడతా.
కొట్టలేదా?
ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం, నా పర్సనల్ లైఫ్ విషయం ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి నేను కొట్టా.
అదిగో ఇంటికి వెళ్తున్నట్టు ఆ మహిళ ఇల్లు.
ఆహా,
ఇంతవరకు నువ్వు కిరణ్ నువ్వు బాగా చూస్తావు, ఈ రోజు ఒకలాగా చూడబోతున్నావు. పెట్టే, ఇంకా నీ వల్ల ఏం చేసుకో. నేను చాలా కామ్గా ఉన్నా, చాలా కూల్గా ఉన్నా.
thank you.
ఫోన్ చేసిన అమ్మాయి ఫోన్ చేస్తాను, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేట్, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజు నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పనులు ఆ పిల్ల చూసుకుని నీ పనులు నువ్వు చూసుకుంటున్నావు, అయిపోయింది అంతే.
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా?
చూసుకో. సరే లెక్క రాసి పెట్టు, ఎంతెంత ఖర్చు, ఎంతెంత ఖర్చు అయింది లెక్క రాసి పెట్టు.
నిన్ను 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 ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్ని చేశా.
భారత చెప్తున్నాను కదా. ఇప్పుడు నీకేం డబ్బులు, నీ డబ్బులు లెక్క రావాలి చెప్పు. భారత ఇష్టము బొక్క అని
విన్నారా? నిన్ను ఇష్టపడ్డా, నువ్వే నా ప్రపంచం అనుకున్నాను అని చెప్పి నీకోసం ఎన్నో చేశాను. ఆఖరికి వాళ్ళిద్దరూ ఒక బెడ్ మీద కిరణ్ అని ఆ ఈయన పడుకొని పక్కన ఆ మహిళ ఉన్న ఫోటో కూడా ఒకటి ఉంది దీంట్లో మధ్యలో, వీడియో మధ్యలో.
ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళు ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళకి వాడి ఆడున్న హ్యాపీగా కోరుకుని ఇష్టమైన ఏయ్ వినుమే నీ అమ్మ, ఇష్టమైన వాళ్ళు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలన్నది ఇష్టమైన చేసుకోవద్దు.
అవునా? ఆహా. ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు. ఇంకొక దాంతో ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
నా ఇష్టం, నీకు అయ్యో నేను పెట్రోల్ కొడుకుంటూ బయట కాపలాగలేదు నువ్వు వాస్తవం లేదా?
కాపలా
అదిగో
ప్రియా చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలాగేస్తా, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చున్నాను, నీకు తెలియదు అప్పుడు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని,
అప్పుడు తెలియదు నీకు? ఏడ్చుకుంటూ
విన్నారా ఏమన్నా? ఇంతకు మించి ఇంకా దారుణం ఏమన్నా ఉంటుందా? పవన్ కళ్యాణ్ గారు చెప్పండి, నేను బెడ్ మీద పడుకుంటే బయట నువ్వు కాపలా కాసేదానివి. అది ఇంకా ఇంకా దరిద్రంగా ఉంది ఆ పాట. ఇంతకు మించి దరిద్రం ఎక్కడైనా ఉంటుందా పవన్ కళ్యాణ్ గారు? ఈ వ్యక్తి దేవుడి పాదాల చెంత ఉన్న నియోజకవర్గానికి మీ పార్టీ అధ్యక్షుడు, జనసేనకు సంబంధించి. ఇంకా ఉంది, ఇంకెంత, ఇంకొక 20 సెకండ్లే, అది కూడా వినండి.
ప్రియా తెలియదా?
ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు,
అవును, అది దాటానంటే నా ఇష్టం, నా లైఫ్, నాకు నచ్చిన లైఫ్ బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్.
హద్దులు దాటావు.
నేను చూసుకుంటాను అంతే. నువ్వు నీ లైఫ్ లో బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, చేసుకో. నేను అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజన్నా? గత 2 నెలలు 3 నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నానా?
విన్నారా?
మాట్లాడడం లేదు. అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
మాట్లాడలేదంటే నువ్వు అడగాలి పద్ధతి కాదు.
విన్నారా? నా మగతనం ఉంది కాబట్టి నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తాను. నిజంగా ఎవరైనా ఇటువంటి మాటలు ఒక మహిళతోటి ఇంత క్లోజ్గా లేకపోతే బూతులు తిడతా లేకపోతే ఇలా చేస్తున్నాడంటే మరి ఏం జరిగి ఉండిద్దో అది మీ ఊహ. నా నోటితో నాకు చెప్పడం అన్నీ ఇష్టం లేదు. Because నాకంటూ కొంత కామన్ సెన్స్ ఉంది. నాకు బహిరంగంగా మాట్లాడటానికి కొంచెం ఏందన్నా నా విధానం, నేను అంత చీప్ క్యారెక్టర్గా నేను బిహేవ్ చేయదలుచుకోలేదు. కొన్ని పర్సనల్స్ ఉంటాయి, కొన్ని మాట్లాడేవి ఉంటాయి. అఫ్కోర్స్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడైనా కానీ ఎప్పటికైనా కానీ ఈనాటికైనా నాదొకటే మాట, పవన్ కళ్యాణ్ గారి 3 పెళ్ళిళ్ళు విమర్శిస్తా కానీ వాళ్ళ భార్యలను నేను విమర్శించను. వాళ్ళతో నాకేం పని? ఆ విధానం ఖచ్చితంగా న్యాయం చేయలేరు, మహిళల పట్ల గౌరవం లేదు ఆయనకనే మాట నేను మాట్లాడగలుగుతా. సేమ్ ఇట్లాగే యథా రాజా తథా ప్రజ అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు అలాగే, వీళ్ళు కూడా అలాగే మహిళలను అలాగే గౌరవిస్తున్నారు. ఎవరికి చెప్పాలి? ఇతను సనాతన ధర్మ యోధుడు యొక్క శిష్యుడు. సనాతన ధర్మ యోధుడు ఏమనాలి ఇంకా పవన్ కళ్యాణ్ గారిని? ఇటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తుంటే మహిళల పట్ల కనీస గౌరవం లేదా? కనీసం ఇటువంటి వ్యక్తిని ప్రోత్సహించి ఎలా అండి పవన్ కళ్యాణ్ గారు? మీ పార్టీలో అందరూ ఇలాగే ఉంటారా? ఆ జానీ అనే అతను ఉన్నాడు, ఎవరైతే కో డాన్సర్ అతను జూనియర్, అతని దగ్గర పని నేర్చుకోవడానికి వచ్చిన మహిళను వేధింపులకు గురి చేసి అతను చేసిన పని ఎంత చర్చనీయాంశం అయిపోయింది. మీరేం న్యాయం చేశారండి ఆ మహిళకి? ఏం న్యాయం చేశారు? మీ పార్టీ నుంచి కార్యక్రమాలకు దూరంగా అది ఇది అన్నారు. ఏం న్యాయం చేశారు? ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇటువంటి వ్యక్తిని మీరు పార్టీని సస్పెండ్ చేయండి, చెయ్యాలి, చేసి ఖచ్చితంగా తీరాలి. Because ఇంత చీప్ క్యారెక్టర్, ఇంత మహిళల్ని అకారణంగా దూషిస్తూ మహిళల్ని ఆట వస్తువుల్లా చూసే వ్యక్తుల్ని మీ పార్టీలో అవసరమా? మీ ఇష్టమని మీరు చెప్పుకున్నా కూడా జనాలకు మీరు సంజాయిషి ఇవ్వాలి. Because మనది ప్రజాస్వామ్యం, ప్రజలకు నేను మంచి చేస్తాను ఐదని మాయ మాటలు చెప్పారా, లేకపోతే నిజంగా అమలు చేసే చిత్తశుద్ధి మీలో ఉందని ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉంటారు. ఇతని నిందా ప్రెస్ మీట్ పెట్టిన విధానాన్ని చూసి అబ్బో వీరుడు సూర్యుడు అనుకున్నారు. ఆ మహిళ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయి. కానీ ఆ మహిళని ఎవరు మాట్లాడట్లేదు. ఇప్పుడు నీ విధానం ఏంటని మేము క్వశ్చన్ చేస్తున్నాం. కిరణ్ రాయల్, నీ విధానం ఏంటి? నీ ఇంత చీప్ క్యారెక్టరా? మేము అది క్వశ్చన్ చేస్తుంది ఇక్కడ.